డిజిటల్ అరెస్టు ముసుగులో అమాయకుల్ని మోసం చేస్తూ కోట్లు దోచుకుంటున్న ముఠా గుట్టును తిరుపతి జిల్లా పోలీసులు రట్టు చేశారు. తిరుపతిలోని ఓ వృద్ధురాలిచ్చిన ఫిర్యాదు మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. విశాఖ కేంద్రంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్న ఆరుగురిని అదుపులోకి తీసుకున్నామని ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు. నిందితుల నుంచి ముప్పై రెండు పాయింట్ ఐదు లక్షల నగదు, నూట నలభై ఒక్క గ్రాముల బంగారం, ఎనిమిది సెల్ ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు, ఒక సిమ్ మాడ్యులర్, ఎనిమిది రూటర్స్ స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితుల అకౌంట్లోని బాధితురాలి పది లక్షల నగదు ఫ్రీజ్ చేశామని ఎస్పీ తెలిపారు.
విక్టిమ్ని వాళ్ళు చూజ్ చేసుకొని వాళ్ళని ఎక్కడ బయటికి పోనీయకుండా మిమ్మల్ని డిజిటల్గా అరెస్ట్ చేస్తామని చెప్పి వాళ్ళని ఒక ఫియర్లోకి నెట్టేసి వాళ్ళ దగ్గర బాగా హ్యూజ్ అమౌంట్స్లో అమౌంట్ అంతా కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ట్వంటీ ఫస్ట్ రోజు ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది, అరుణ్ కుమార్ అని చెప్పి రాజమండ్రిలో. సో అతన్ని పట్టుకున్న తర్వాత అతని కన్ఫెషన్ బేస్ చేసుకొని మన వాళ్ళు టెక్నికల్గా అనాలిసిస్ చేసి ఫర్దర్ లీడ్స్ మీద నిన్న మనం వైజాగ్లో మిగతా ఆరుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ కూడా మనం సీజ్ చేసాం. Two point five crores loss అయితే one point three one crores దాకా మనము వేరియస్ ఫార్మ్స్లో మనము రికవర్ చేయగలిగాము. దీంట్లో మెయిన్గా లీడ్ వచ్చి కరణ్ అని చెప్పి, ఇతను విశాఖపట్నం అతనే. బట్ వీళ్ళందరూ కూడా ఇప్పుడంతా కూడా కంబోడియాలో దీనికి సంబంధించి ఒక ఇండస్ట్రీ లాగా రన్ అవుతా ఉంది. వీళ్ళందరూ కంబోడియాలో ట్రైన్ అయ్యి ఈ ఫ్రాడ్ ఎలా చేయాలనే దాని మీద చేస్తున్నారు. అయితే సబ్సిక్వెంట్ వీళ్ళు ఏమంటే అక్కడ ఉంటే వీళ్ళకి కొంత పే చేస్తారు. ఒక అఫెన్స్ చేసిన తర్వాత వాళ్ళకి వచ్చే అమౌంట్లో వీళ్ళకి కొంత పేమెంట్ బేసిస్లో జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే మనం ఎందుకు పేమెంట్ బేసిస్ మీద చేయాలా, మనమే ఇండిపెండెంట్గా చేస్తే బాగుండు కదా అన్న ఒక ఇదితోటి వైజాగ్లో ఉండి వైజాగ్లో బేస్ అయ్యి ఈ అఫెన్స్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా దీని మీద ఎఫర్ట్స్ పెట్టి దీంట్లో ఉన్న అందరు ముద్దాయిలు కూడా మ్యాక్సిమం అరెస్ట్ చేసి ఇంకొక ఇద్దరు ముద్దాయిలు మటుకు వాళ్ళు ఇంకా కంబోడియాలోనే ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ఎఫర్ట్స్ చేస్తాం, వాళ్ళని కూడా త్వరగా మనము అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.